కుదురు ధనసులోకి మారుతున్నాడు మరొక గురవేసు అనేటువంటి ఉంటూ ఈ యొక్క కాంబినేషన్ వల్ల ఈ నలభై ఐదు రోజుల పాటు కుదురు ధనసులోకి మారుతున్నందుకు వేరే ఫస్ట్ రోజు నుంచి మారుతున్నాడు ఈ డిసెంబర్ మాసంలో అయితే డిసెంబర్ ఫస్ట్ నుంచి ప్రభావం ఉంటుంది ఇది మేషరాశి రాశి మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుంది మరియు ఏ విషయాలు తప్ప మీరు జాగ్రత్త తీసుకోవాలి అనే కొన్ని అంశాలు చెప్పిందే చెప్పిస్తుంది సాక్షాత్తు ధామాలుగా భావిస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీకు తొమ్మిదవ స్థానంలో కుది వస్తున్నాడు పన్నెండవ స్థానంలో శని ఉన్నాడు సో ఎప్పుడైతే ఈ ఆల్రెడీ మీకు ఎల్ల నడుస్తూ కుదు తొమ్మిదో మనస్ ఇక్కడ ఈ కుదురు కరోనా అంటే మూడవ స్థానాన్ని వీక్షించారు అక్కడ నుండి మూడవ స్థానాన్ని వీక్షించేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అంశం ఏమిటి అంటే కమ్యూనికేషన్ రిలేటెడ్ ఎందుకంటే సెన్ పన్నెంట్లో ఉన్నప్పుడు మ్యాషన్ వారికి ఒకటి వచ్చే మంచి రిజల్ట్ ఏంటంటే ఒకటి కొత్త ఇబ్బంది కొత్త పరిచయాలు ఇస్తాయి మరి ఈ కొత్త పరిచయాలు ఇచ్చినప్పుడు ఒక్కొక్కసారి అదే పరిచయం మనకి ఇబ్బందిని దారిస్తుంది అదే పరిచయం మనకు ఒక మంచి వే చూపిస్తుంది మరి అలా ఉన్నప్పుడు ఈ కాంబినేషన్ ఇలా ఉన్నప్పుడు మీరు చేయాల్సింది ఏమిటి అసలు అంటే ఒక అగ్రిమెంట్ చేసేటం మాట్లాడేటప్పుడు లేకపోతే ఇక్కడ మధ్యవర్తిత్వంగా కొన్ని విషయాల్లో బికాస్ ఆఫ్ ఇక్కడ కుదురు మీకు ఈ రోజు మా కర్మని యాక్ట్ ట్రిగర్ చేసేటువంటి దాంట్లో ఉన్నాడు కమ్యూనికేషన్ రిలేటెడ్ అప్పు ఇవ్వడం అప్పిప్పించే మధ్యవర్తిత్వంగా ఉండవు ఇటువంటి విషయాల్లో అదే కాకుండా మీరు ఏనాడు శనిలో ఉన్నారు ప్రజలు ఎప్పుడైతే ఏనాడు శని ఉన్నారో శని కుదిరి యొక్క దృష్టి ఎప్పుడైతే ఉందో ఇది వేరే క్లియర్ గా ఇచ్చేట రిజల్ట్ ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇది చాలా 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 క్లియర్ గా మీకు ఖర్చు మీద ఇన్వెస్ట్మెంట్ చేసేదాము ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు తీసుకునే అగ్రిమెంట్స్ మీద దీని యొక్క ప్రభావం కంప్లీట్ గా ఆధారపడి ఉంటుంది గుర్తుపెట్టు ఇక మీరు ఎట్లాంటి పరిహారం అర్థం చేసుకోవాలి మధ్యలో ఆంజనేయ స్వామి కానీ లేకపోతే నరసింహస్వామి గాని కాలవేడు ఆలయం ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి మీరు సేవ చేయండి తండ్రి గారి ఆరోగ్య విషయంలో వారు తొమ్మిదవ స్థానంలో కొంచెం ఉన్నటువంటి తండ్రి గారి ఆరోగ్య విషయంలో మళ్ళీ అదేవిధంగా పెద్ద మొక్కల మని దగ్గర ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు మధ్యంగా ఉండేటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉంటుంది మీకు తంత్ర స్థానంలో కేతులు ఉన్నాడు కాబట్టి కేతు పంచమంలో ఉంటే పంచమాధిపోతారు ఇరవై అవుతారు కాబట్టి మీరు ఎక్కువగా ఆరాధన చేయడం కూడా కాస్త మీరు గణపతి ఆరాధన సూర్య భగవాను యొక్క ఆరాధన చేయండి అన్ని విధాలు బాగుంటుంది కుదురు నాలుగు ముందుకు దేశకాల పరిస్థితుల్లో ఇటువంటి ప్రభావం చూపిస్తుంది అది చూసుకున్నట్లయితే భారీ వర్షాలు అసలు ఊహించనంత పెద్ద మొత్తంలో వర్షాలు పడ్డం సముద్ర తీర ప్రాంతాల్లో ఉండేటువంటి వారు చాలా అప్రమత్తంగా ఉండాలి పెట్టుకుంటారు కుజుడు ధనస్సులోకి వచ్చారు అగ్నిత వచ్చి అక్కడ మీనరాశిలో శని జలత రాశుల్లో ఉన్నందుకు వాయుతో కూడినటువంటి వర్షాలు కొన్ని ఫ్లైట్స్ ప్రయాణాలు చేసేటప్పుడు లేదా కొన్ని సరిహద్దుల దగ్గర రెండు ఒక్కోసారి మొదల కొడుతూ ఉంటారు కుదురు పోలీసులకి లేకపోతే మిలిటరీ వాళ్ళకి ఆర్మీ రిలేటెడ్ సంబంధించిన వాటికి కారకుడు కాబట్టి ఈ యొక్క విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి గుర్తుపెట్టుకోండి అలాగే మా యొక్క విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారికి ప్రధానంగా మీరు అంటే ఈ ఫలానా ఒక రాశి ఉంటారు అన్ని రాశి వారి గురించి చెప్పేది ఒకటే మీకు రాశి తెలియదు నక్షత్రం తెలియదు ఏమీ తెలియదు అలాంటి వారు చేసుకోవాల్సిన చేసుకోవాల్సింది ఏంటంటే గా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి ఒకటి ఫ్లైట్స్ మీద వెళ్ళేటువంటి వారు లేదా ఫ్లైట్స్ నడిపేటువంటి వారు ఫ్లైట్ ఆర్మినేజ్ చేసేటువంటి వారు ఈ సంస్థలు చాలా జాగ్రత్తగా ఉండాలి ఎక్కువగా గాలి వర్షం రెండే కల ప్రదేశాలు కొంత జాగ్రత్తగా ఉండాలి మరియు అంటు వ్యాధులు అంటూ ఉంటారు వైరస్లు అంటూ ఉంటారు లేకపోతే రకరకాల వైవస్తో ఉంటాయి అంటే నీరుకి గాలికి సంబంధించినటువంటి కొన్ని ఇంటర్వ్యాధులు వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటుంది రకంగా ఉన్నప్పుడు ఇది మీరు ఒక రోజుతో వెళ్ళిపోవట్లేదు అని సెమీ ఆల్మోస్ట్ మీకు నేను రాసిన ఉంటుంది ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ ప్రాసెస్ ఇది ఇదంతా చెప్పాలంటే అయితే ఎటువంటి ఉన్నా సరే భగవంతుడి యొక్క అనుగ్రహం కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం మనం బయటపడవచ్చు దానికి ఏం చేయాలి అంటే గోశాలకు వెళ్ళి గోవులకి బెల్లము క్యారెట్స్ కూడా నాలుగు వందలా కినిపిస్తూ క్యారెట్స్ వీలైతే అరటికాయలు తినిపించండి మరియు విధంగా చండీ పారాయణం కానీ చండీ హోమం కానీ ఎక్కడైనా జరుగుతుంటే వెళ్ళి చేసుకోండి సరిపోతుంది మరి ఈ గ్రహాలు ఏ గ్రహాల దగ్గర దీపారాధన చేసుకుంటే గ్రహ అనుగ్రహం కూడా ఉంటుంది అని చెప్పి చూసుకున్నట్లయితే శని కుజ రాహు గురు ఈ నాలుగు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి అన్నమాటది మరియు ఈ గ్రహాల యొక్క ఇది ఇలా ఉంది అంటే ఐ మీన్ దీని ప్రభావం ఇలా ఉంది కదా దీని నుంచి మనం ఇప్పుడు ఫ్లైట్ ఎందుకు అనుకుంటున్నాము ఫ్లైట్స్ వెళ్ళే విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పి మనం చెప్పుకుంటూ ఉన్నాం చాలా రోజుల నుంచి కూడా మరి దీనికి ఎట్లాగా ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇంటి నుంచి మీరు బయలుదేరే ముందు ఒక్కసారి మీకు ఇష్టదైవాన్ని తలుచుకోండి అదేవిధంగా పన్నెండు రాసుల వారికి పన్నెండు రకాలుగా మీరు చేసుకోవచ్చు అలాంటి మేషం గారు ఉన్నారు గణపతి సూర్యుని లేదా నారాయణని తలుచుకోవచ్చు వృషభం దాడున్నారు ఏం మనో నారాయణ అనుకుని బయలుదారండి మిగనం ఉన్నారు శ్రీమాతయ నమ అమ్మను మనం రక్షిస్తామనే భావనతో బయలుదేరండి కర్కాటకం వాడున్నారు ఏం స్కందాయ నమ అనుకుని బయలుదేరండి కర్కాటక లగ్నం అయినా పర్లేదు కర్కాటక రాసైనా పర్లేదు ఇక్కడ నేను చెప్పేది లగ్నమైనా రాసేనా సరే పనిచేస్తుంది సింహం ఉన్నారు ओम दत्तात्रेय नमः महामदवै। कन्या रासवार नमः ओम हनुमान गणेशाय। तुला सेम दुगराय नमः ओम दुगकाय नमः। ओम कालिका देवी नमः। मुच्छिमवार ओम काल भैरवाय नमः लोरा गोड दत्तात्रेय महाचेशकोच। धनु सवार ओम लक्ष्मी नारायण मत्सवान्ये नमः महामद भैरव। बैठले पडो। आदिवद मकरं वार कोंडी। చక్కగా ఓం శ్రీమాత అయిన లేదా ఓం లలితాంబికాదేవి మహా అనుకోవచ్చు లేదా ఓం లక్ష్మీదేవి అయిన మా అనుకున్నా సరిపోతుంది అదేవిధంగా కుమ్మం వారు ఓం నారాయణ లేదా ఓం మీనం వారు ఓం రాజరాజేశ్వరి దేవి అయినమా అనుకోండి ఇలా మీరు ఇంట్లో స్ఫూర్తిగా నేను బయటకు వెళ్తున్నాం తల్లి లేదా తల్లి అయితే తల్లి తండ్రి తండ్రి అనుకోని మీరు నేను సురక్షితంగా వెళ్ళి వచ్చే బాధ్యత నీది నిన్ను పూర్తిగా నమ్ముకొని బయలుదేరుతున్నాను అనుకున్నట్లయితే ఇప్పుడు ఉండేటువంటి ప్లానిటరీ పొజిషన్స్ ఏవైతే ఉన్నాయో ఎందుకంటే శని కుదురు పరస్పర వీక్షణ అంటుంది అంటే శని మిమరాశి లాంటి కుదురులో దృష్టి కుదురు బరస్సు నుంచి మేము ఉండే శని చూస్తున్నాడు ఈ పరస్పర వీక్షణలో ఉన్నప్పుడు పర్టికులర్ గా జన నష్టం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది అది ఒక్కొక్కసారి ఎక్స్టెన్షన్ ఫండ్ ఇట్లాంటివి ఉంటాయి కాబట్టి అందరూ బాగుండాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క పరిహారం చెప్పడం జరిగింది మరి కొంతమందికి ఎక్కడ విదేశాల్లో ఉంటుందో అక్కడ నవగ్రహాలు ఉండవు కొంచెం చక్కగా ధ్యానం చేసుకోండి చెల్లి వినండి ఇందులో మనకి ఎక్కడున్నా కూడా యూట్యూబ్ లో పారాయణం కొడితే వస్తుంది చెడ్జి చేయించుకోనివ్వండి నాకు అంత ఇది లేదు స్థాముకులు చెంది పారాయణం వినండి చక్కగా అన్ని విధాలా మీకు బాగుంటుంది ఆ యొక్క లతాంబిక అన్న వారి అనుగ్రహం కలగాల మనస్ఫూర్తి కోరుకుంటే శ్రీ మహా